తిరుమల పరకామణి వ్యవహారం చుట్టూ తిరుగుతోంది రాజకీయం. కలియుగ దేవుడి ఖజానాకి కన్నం వేసిన కేసు మళ్లీ కోర్టుకు చేరింది. రెండు కీలక దర్యాప్తుల సంస్థలు వేర్వేరుగా రిపోర్ట్లు అందజేస్తాయి. ఎన్నికలకు ముందు రచ్చరేపిన ఈ కేసులో నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇప్పుడిదే అసలు చర్చ. పరకామణి పాపాల భైరవులు ఎవరో తేల్చేశారా? సిఐడి సమర్పించిన రిపోర్ట్లో ఏముంది? ఏసీబీ ఏం తేల్చింది? కోర్టు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వబోతోంది? తిరుమల వెంకన్నస్వామి హుండీ లెక్కింపులో చేతివాటం. అప్పుడెప్పుడో 2-3 ఏళ్ల కింద చిన్నగా మొదలైన చర్చ ఆ తర్వాత రచ్చరేపింది. చివరకు సిఐడి దర్యాప్తు జరిగే వరకు వెళ్ళింది. ఏసీబీ కూడా ఎంటర్ అయింది. సిఐడి దర్యాప్తుపై కూడా మధ్యలో కదలిక లేకపోవడంతో ఏర్పడితే కోర్టు ఆదేశాలతో విచారణ మళ్లీ స్పీడ్ అందుకుంది. ఆ తర్వాతే కీలక మలుపులు తిరుగుతూ వస్తోంది పరకామణి చోరీ కేసు. వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి పరకామణి చోరీ కేసును రాజీ చేసిన వ్యవహారంపై సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలో 35 రోజుల పాటు విచారణ సాగింది. ఎట్టకేలకు సిఐడి తన దర్యాప్తు రిపోర్టును ఏపీ హైకోర్టుకు అందజేసింది. మరోవైపు నిందితుడు రవికుమార్ ఆస్తులపై ఏసీబీ అధికారులు సీల్డ్ కవర్లో హైకోర్టుకు నివేదికిచ్చారు. రెండు కీలక దర్యాప్తు సంస్థల రిపోర్టులను పరిశీలించాక హైకోర్టు శుక్రవారం విచారణ జరపనుంది. ఆ రోజు కోర్టు ఇచ్చే ఆదేశాలు ఎలా ఉంటాయోనన్న ఉత్కంఠ కొనసాగుతుంది. టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డితో పాటు అప్పట్లో పరకామణి విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగులు, పోలీసులను అధికారులు విచారణ చేశారు. ఆ వ్యవహారంపై ప్రశ్నలు వేశారు. 2023 ఏప్రిల్ 29న పరకామణి విధుల్లో ఉన్న రవికుమార్ అమెరికన్ డాలర్లను చోరీ చేస్తూ చిక్కినట్లు చెప్తున్నారు. అయితే తొలిసారి దొంగతనం చేశానంటూ రవికుమార్తో క్షమాపణ చెప్పించి ప్రభుత్వ లెక్కల ప్రకారం అప్పట్లో 14 కోట్ల 43 లక్షల విలువైన రవికుమార్ ఆస్తులను టీటీడీకి గిఫ్ట్గా రాయించారు. 2023 జూన్ 19న తీర్మానం చేసి ఆ తర్వాత 3 నెలలకే కేసును రాజీ కుదిర్చారు. చోరీ కేసును ప్రైవేట్లో రాజీ చేయడమేంటంటూ అప్పటి నుంచి రచ్చ నడుస్తోంది. పరకామణి కేసు రాజీ వెనుకున్న మతలబేంటన్న దానిపై దర్యాప్తు జరిపిన సిఐడి కోర్టుకు నివేదికిచ్చింది. సిఐడి కోర్టుకిచ్చిన రిపోర్ట్లో ఏముంది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. నిందితుడు రవికుమార్ తరపు న్యాయవాది దర్యాప్తు సంస్థలిచ్చిన నివేదికల కాపీలను ఇవ్వాలని కోరిన కోర్టు తోసిపుచ్చింది. అయితే పరకామణి కేసులో కీలక సాక్షిగా ఉన్న అధికారి సతీష్ అనుమానాస్పద స్థితిలో చనిపోవడంతో కేసు దర్యాప్తు మరింత కఠినంగా మారినట్లు ఆ మధ్య చర్చ జరిగింది. సతీష్ మరణం తర్వాత దర్యాప్తు మరుగున పడిపోయిందా, లేక సతీష్ చెప్పాల్సిన మ్యాటర్ సిఐడికి చెప్పేశారా? అసలు సతీష్ మరణంపై దర్యాప్తు నివేదికలో సిఐడి ఏం చెప్పింది? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
పరకామణి పాపాత్ముల లిస్ట్ ఎప్పుడు బయటపెడతారు, దాని వెనుక ఎవరున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. మరోవైపు సిఐడి, ఏసీబీ రిపోర్టులను పరిశీలించిన తర్వాత కోర్టు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వబోతోంది అనే ఉత్కంఠ సాగుతోంది. అటు రవికుమార్ ఆస్తులపై ఏసీబీ దర్యాప్తులో ఏం తేల్చలేదనేది కూడా పొలిటికల్ హాట్ టాపిక్ గా మారింది. పరకామణి చోరీ కేసును రాజీ కుదిర్చి నిందితుడు రవికుమార్ ఆస్తులను కొందరు వైసీపీ నేతలు తమ పేరుపై రాయించుకున్నారన్న ఆరోపణలైతే ఉన్నాయి. నిజంగా అలా జరిగిందా? జరిగితే రవికుమార్ నుంచి ఆస్తుల బదిలీ ఎలా జరిగింది? అసలు రవికుమార్కు అన్ని ఆస్తులు ఎక్కడివి? పరకామణి లెక్కింపులో చోరీ చేసే రవికుమార్ కోట్లకు పడగలెత్తాడా? ఈ ప్రశ్నలన్నిటికీ ఏసీబీ క్లారిటీ ఇచ్చినట్లేనా? కోర్టుకిచ్చిన నివేదికలో ఏ ఏ అంశాలను తీసుకొచ్చిందో చర్చనీయాంశంగా మారింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.